అది వస్తున్న వార్తల నేపథ్యం.
ఏమో ఆయన సినిమా షూటింగ్లో ఉన్నారంటే ఆ సినిమా ఏమో వాయిదా పడింది, తర్వాత ఓఎంజీ ఫుల్ స్పీడ్ అన్నారు. ఇంత లోపల నిన్న చర్చలు కూడా ఎందుకు జరగలేదు అంటే కొంతమంది ఏమో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినందుకు అన్నా కాదు, ఈయన విదేశాలకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్.
ఉమ్.
అసలు చొరవ తీసుకుంది ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన లేకుండా చేయకూడదు అనే ఉద్దేశంతో వాయిదా పడింది అని చెప్తున్నారు. ఏదైనా కానీ ఈ మధ్యకాలంలో తెలుగుదేశంలో లోకేష్ గురించి ఎక్కువగా చెప్పటము, ఆయన దాదాపు కాబోయే నాయకుడు అని చంద్రబాబు నాయుడు వివిధ రూపాల్లో ధృవీకరించటము, మొన్న మనం ఒక్కరమే చర్చించినట్టుగా ఆ ఫోటోల ప్రోటోకాల్లో కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు కాకుండా పవన్ కళ్యాణ్ చంద్రబాబు లోకేష్ సారీ అన్న పద్ధతిలోకి రావటము, ఇవన్నీ కూడా జనసేన వాళ్లకు కొంచెం రుచిస్తున్నట్టుగా లేవు.
ఉమ్.
మూడోది వర్మ లాంటి వాళ్ళు, అంటే I mean పిఠాపురంలో వర్మ లాంటి వాళ్ళు బహిరంగంగానే వాళ్ళు ఒకటి రెండు సార్లు మొన్న ఆయన ఇసుక ఇవన్నీ బాహటంగా చేశారు. ఎన్ని చేసినా మీడియాలో వాళ్ళు చర్చించడం తప్ప తెలుగుదేశం నాయకత్వం చర్చించి ఆయనకేమీ చెప్పడం లేదు.
అవును.
పైగా ఆయన ప్రతిసారి కూడా మా పార్టీ మా నాయకుడు లోకేష్ అని ఆయన బలగుద్ది చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు, తెలుగుదేశం నాయకత్వం ప్రొజెక్ట్ చేస్తుంది. పైగా మాకు నాగబాబుకి ఎందుకు పదవి ఇవ్వలేదు? ఇవ్వకపోవడం మీద ఇంతవరకు అఫీషియల్గా అధికారికంగా ఫలానా జరుగుతుందని అఫీషియల్ లేదు, అన్అఫీషియల్ లేదు, బ్రీఫింగ్ కూడా లేదు. బ్రీఫ్ అన్నా చేస్తారు కదా, ఇది లీక్ అన్నా ఇస్తారు, లేకపోతే ఇదిగో ఇలా జరుగుతుంది ఇలా ఆలోచిస్తున్నారు అని. కాబట్టి నాగబాబు పదవి అనేది అట్లా ఆగిపోయింది. పవన్ కళ్యాణ్కు సంబంధించినవి కొన్ని జరగడం లేదు. మూడోది పవన్ వ్యతిరేక కథనాలు అనేక మీడియాలో నెమ్మది నెమ్మదిగా అటు ఇటు వస్తూ ఉంటే వాటిని గట్టిగా ఖండించడము జరగడం లేదు. ఈ ప్రశ్నలన్నీ వచ్చినప్పుడు నేను చూస్తున్నాను జనసేన నాయకులు ఈవెన్ నైంటీ నైన్ ఛానల్కి వచ్చి మాట్లాడే వాళ్ళు కూడా ఏదో రూపంలో కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నిన్నే ఒక మిత్రుడు ప్రత్యేకించి ఒక ట్వీట్ పెట్టాడు, పవన్ కళ్యాణ్ వ్యూహ చాతుర్యం మీకు తెలీదు, ఆయన చాలా చాలా లాంగ్ టర్మ్ స్ట్రాటజీ రెడీ చేసుకుంటున్నాడు, వీళ్ళందరికీ కూడా పాఠం చెప్తాడు. ఇలా పవన్ శిబిరం చెప్తుంటే లోకేష్ శిబిరం ఏమంటుందంటే అసలు ఆయన వేరే పార్టీ అయిపోతాడు, వేరే మందిని వాళ్ళని పెంచుకుంటాడు, వేరే లెజిస్లేచర్ పార్టీగా ఏర్పడతాడు, ఇలాంటి కథనాలు వస్తుంటే వాటిని జనసేన ఏమైనా ఖండిస్తుందా? జనసేన కూడా ఖండించడం లేదు కదా. అంటే మేము మాది వేరే పార్టీ కదా, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఎప్పటికైనా నాయకుడు అవుతాడని మా ఉద్దేశం కదా, కాబట్టి పవన్ వ్యూహాలనే మేము రకరకాలుగా చెప్తూ ఉంటాము అనే వైఖరిలో వాళ్ళు ఉన్నారు. ఏతావాత సారాంశం ఒకటే, పవన్ కళ్యాణ్ మీద ఫోకస్ మొదటి ఏడాది లేదా మొదటి ఏడెనిమిది నెలలు ఉన్న ఫోకస్ ఇప్పుడు బాగా తగ్గింది. దానికి తగినట్టు ఆ సినిమా కూడా కొంచెం వెనక్కి పోవటము, ఇలాంటి అంశాల వల్ల తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎట్లా ఉన్నా మేజర్ స్టేట్మెంట్స్ కానీ మేజర్ ఇనిషియేటివ్స్ కానీ రావటం లేదు. కాదు పర్యావరణ పరిరక్షణ కోసం ఆయన చాలా చేస్తున్నాడు కొంతమంది అంటారు. అవి ఎలా ఉన్నా సరే జనసేన క్యాంపు తర్వాత ఈ మధ్య సర్వేలు వీటిలో కూడా తగ్గుముఖం పడుతూ ఉంది. ఆయన మీద అంచనాలు చాలా ఎక్కువగా ఉండడము, వాస్తవాల ఆచరణలో తక్కువగా జరగడం వల్ల అసంతృప్తి పెరిగిందని సర్వే చేస్తే ఆ సర్వే చేసిన వాడిని తిడుతున్నారు. ఇప్పుడు ఏ సర్వే చేసిన వాడిని తిడితే ఉపయోగం ఉంది. ఈరోజు కూడా వాళ్ళ పత్రికలో ఒకటి రాశారు, రాయలసీమలో కూడా ప్రతికూలత ఉంది అని.
హ్మ్.
సర్వే ఎవరు అనేది ఎట్లా ఉన్నా కాబట్టి సర్వేలో పవన్ కొంచెం వ్యతిరేకంగా అంత అనుకూలంగా లేదు, అసంతృప్తి చెందుతున్నారని రావటం, తెలుగుదేశం వర్గాలు ఎంతసేపటికి జనసేన అని చెప్పడం, మూడోది లోకేష్ లోకేష్ ఫోకస్ లోకేష్ అని అందరూ అయితే ఒక విషయం స్పష్టంగా చెప్తున్నారు, it is the government, it is the regime run by Lokesh.
హ్మ్.
Chandrababu Naidu garu పెద్ద మనిషిగా ఇవన్నీ చెప్తూ ముఖ్యమంత్రి ఇవన్నీ ఏమున్నా కానీ ఎఫెక్టివ్గా control is in Lokesh hands. ఇది పవన్ అనుమతితో, పవన్ అనుమతి కాకపోయినా అంగీకారంతో జరుగుతుందా లేదా వీళ్ళకి తెలియదు కదా, ఈ అభిమానులకు, ఈ కింద మాట్లాడే వాళ్లకు.
అవును. అవును.
వాళ్ళు చెప్తారు కాదు పవన్కి ఇవన్నీ తెలుసు, గొప్ప వ్యూహం ఉందంటారు. సో సారాంశం ఏమంటే పవర్ స్టార్ దీనికి సంబంధించినటువంటి స్టార్ కొంచెం ఫోకస్ తగ్గిందేమో అనే మాట మటుకు బలంగా వస్తుంది. బీజేపీ ఏమో టోటల్ సైలెన్స్.
సరే.
బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడలేదు. ఈయన సనాతన ఈయన సనాతన రాత్రి పగలు సనాతన అని ఈయన అంటుంటే బీజేపీ వాళ్ళు వచ్చి భలే మాట్లాడుతున్నాడు సనాతనం మాతో ఉంటాడు అనే పద్ధతి వాళ్ళు చెప్పడం లేదు.
అవును.
కాబట్టి ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది ఇక్కడ.
సరే. సార్, ఆ ముగ్గురులో బీజేపీ అధ్యక్షులు ఎవరు?
ఈ కింద కళ్ళు.
అన్వేషణ కొలిక్కి వచ్చినట్లేనా అని చెప్పి జరుగుతున్న ప్రచారం. మోడీకి రివర్స్ పోగొట్టు.